Bharatiya Janata Party అఖిల భారత బీసీసీఎల్ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు ముసలి కన్నీరు గారుతున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి, మీ డిఎన్ఏల బీసీ బీజేపీ రక్తమైతే తెలంగాణ నుంచి వచ్చిన బిల్లులను ఆ షెడ్యూల్ 9లో కానీ లేదా పార్లమెంటు ద్వారా 50% ఓవర్ కావడానికి అధిగమించడానికి అనుమతించే విధంగా చూడండి. రాష్ట్రపతి గారితో ఆమోదింపజేయించండి. అది చేత కాదు. బండి సంజయ్ గారు, అరవింద్ కుమార్ గారు, ఈటల రాజేందర్ గారు, కృష్ణయ్య గారు కూడా మాట్లాడుతున్నారు. For BC, yes you are for BC. మీరైతే చట్టసభలో కూడా అడుగుతా ఉన్నారు. అటువంటి సందర్భంలో telangana ప్రజాపాలన ప్రభుత్వం 42% కొరకు తీసుకున్నటువంటి అంశం మీద మీ ప్రయత్నాన్ని చేసే ప్రయత్నం చేయండి. అవన్నీ ఏం చేయకుండా ఊరికేనే బట్టగాల్చి మీద వారేసి చేస్తే దయచేసి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇది గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఇది గ్రామ పంచాయతీ ఎన్నికల్లా వ్యక్తి ఆధారితంగా ఎన్నికలు జరుగుతాయి. వాస్తవంగా ఇళ్ళకి గెలిచి పార్టీల పరంగా సంబంధించినటువంటి అంశం ప్రస్తావించడం రాదు. వాళ్ళు సానుభూతి పరులు ఉంటారు. తప్పకుండా గతంలో ఉన్న లెక్కలు తీసుకుంటే కూడా 50% పైనే బలహీన వర్గాలు గెలిచారు. ఈసారి ఇంకా ఇంత పెద్ద ఉద్యతమైనటువంటి ఉధృతం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ శాతం రావాలని కోరుకుంటా ఉన్నాం. ప్రజలు ఆ విధంగా ఐక్యంగా బలహీన వర్గాల ప్రజలను గెలిపించుకునేటువంటి ప్రయత్నం జరగాలని కోరుకుంటాం.
Subscribe us and press the bell icon for more interesting updates.